ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యారెలు ఎలా చేసుకున్నాకు వీడియో చూపుతా. ముందుగానే బియ్యపు పిండి ఒక కిలో పిండి తెచ్చుకున్నాం. అందులో 100 గ్రాము పల్లీలు, 100 గ్రాము నువ్వులు, 20 గ్రాముల ధనియాలు, కళ్యామాకు, కొత్తిమీర, ఓ 2 చెంచాల కారపొడి, తగినంత ఉప్పు వేసి, జీలకర్ర 2 చెంచాల జీలకర్ర వేసి మొత్తము నీళ్ళు పోసి దీనిని కలిపి బాగా మెత్తగా పిసికి చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇలా గారెలు ఒత్తుకున్నాం. ఇప్పుడు ఈ గారెలను స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ముకుడు పెట్టుకున్నాం. ఇప్పుడు నూనె వేడైంది. ఇందులో ఇప్పుడు ఈ గారెప్పాలు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. స్టవ్ మంట చిన్నగా పెట్టుకుంటే మంచిగా కాలుతాయి, లేకపోతే మాడిపోతాయి. అందుకోసమే మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. గారెలు కాలినాయి, తీసి వేరే గిన్నెలో వేసుకోవాలి. మొత్తం గారెలు ఇలానే కాల్చుకోవాలి. గారెలు రెడీ అయినాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.